సత్యా,
అన్నా,
ధర్మా,
అన్నా
ఎక్కడి వరకు వచ్చిందిరా మీకు అప్పగించిన పని?
నువ్వు చెప్పినది సాధించుకొచ్చామన్నా.
శబాష్ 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 సత్య, నీ నీలాగా నమ్మిన బంటులు నాకు తోడున్నంత వరకు నాకు తిరిగే లేదురా. ధర్మా, నీకు అప్పగించిన పని ఎంతవరకు వచ్చిందిరా?
అన్నా, ఆ ఆఫీసర్ గారిని అడ్డంగా నరికి మనకు కావాల్సిన కాగితాలు తీసుకొచ్చానన్నా.
శబాష్ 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 సత్య, నీ శక్తి సామర్థ్యాలు నాకు తెలుసురా. మీ ఇద్దరు వెళ్ళారంటే అది ఎంతటి పనైనా సాధించుకొస్తారని నాకు తెలుసు. ఆ నమ్మకంతోనే మీ ఇద్దరిని పంపించాను.
అన్నా, నీ నమ్మకాన్ని ఎప్పటికీ వమ్ము కానీమన్నా.
అన్నా, నిరుద్యోగులుగా రోడ్ల వెంట తిరుగుతున్న మమ్మల్ని తీసుకొచ్చి నీ యంత్రవాణి చేసావన్నా మాకు.
సత్య, ధర్మ, మీలాంటి వాళ్ళు నాకు తోడుగా ఉన్నంత కాలం ఈ నా చీకటి వ్యాపారం సజావుగా సాగుతుందిరా.
అన్నా, నీ పేరు వింటే సముద్రాలు ఉప్పొంగిపోతాయన్నా.
నువ్వు వస్తున్నావంటే ఈ ప్రజలు భయంతో వణికి చచ్చిపోతారన్నా.
ధర్మా, మీ మాట వినని మరుక్షణం వాడు ఎంతటి వాడైనా సరే కైలాసానికి పోవాల్సిందే.
అన్నా
సత్య, ధర్మ, అన్నట్లు మర్చిపోయాను. రేపు మన అమరావతి మ్యూజియంలో వజ్రాల హారాన్ని ఉంచుతున్నారని తెలిసింది. దానిని ఎలాగైనా ఎలాగైనా మన కైవసం చేసుకోవాలిరా.
దానివల్ల మనకేంటన్నా లాభం?
సత్యా, అది మన సొంతమైన మరుక్షణమే దాన్ని కొనడానికి శత్రు దేశాల వారు కోట్లు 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 ఖర్చు పెడతారా.
అన్నా, అది చాలా రిస్క్తో కూడుకున్న పని అన్నా.
ధర్మా, అది ఎంత రిస్క్తో కూడిన పనైనా సరే మన మేధాశక్తిని ఉపయోగించి దాన్ని మన సొంతం చేసుకోవాలి. అది మన సొంతమైతే ఈ దేశంలో మనకంటే కోటీశ్వరుడు ఎవడు ఉండడు.
నీ ఆలోచన అమోఘం అన్నా. అన్నా, ఆ వజ్రాలహారాన్ని ఎలాగైనా సాధించుకొద్దామన్నా.
సత్యా, ధర్మ, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి.
అన్నా
దాని చుట్టూ భారీ పోలీస్ బందోబస్తు ఉంది. మన తెలివితేటలను, మన మేధాశక్తిని ఉపయోగించి దాన్ని మన సొంతం చేసుకోవాలి.
అన్నా, మన మిత్రుడు శివారెడ్డి నిన్ను కలవాలని ఫోన్ చేశాడన్నా.
అన్నా ఆ మహేంద్ర కూడా మనతో ఏదో డీలు మాట్లాడాలని వస్తానన్నాడు అన్నా.
సత్యా, ధర్మ, ఈ రోజు మన ఈ చీకటి వ్యాపారం సజావుగా సాగుతుందంటే దానికి కారణం వాళ్ళిద్దరే. మన వ్యాపారానికి వాళ్ళిద్దరూ రెండు కళ్ళు లాంటి వారు అన్నట్లు త్వరలో ఎలక్షన్స్ ఉన్నాయని తెలిసింది. వాళ్ళ ఇద్దరికి మనతో పని ఉంటుంది.
అన్నా, ఈ రాష్ట్రంలో రాజకీయ నాయకుల నుండి రౌడీ నాయకుల దగ్గర వరకు అంతా మనం చెప్పినట్టే జరగాలన్నా.
ఈ సిటీలో పేరు పొందిన పెద్ద పెద్ద పొలిటీషియన్స్, గొప్ప గొప్ప ఆఫీసర్లు కూడా మన పేరు చెబితే గజ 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 వణకాల్సిందేనన్నా.
సత్యా, ధర్మ, ఎలాగైనా సరే ఆ పోలీస్ బందోబస్తులో ఉన్న వజ్రాల హారాన్ని మహేంద్ర సహాయంతో మన సొంతం చేసుకోవాలి. ఈ ఆనంద సమయంలో ఈ ఆనంద సమయంలో విందు విందు పసందైన విందు చేసుకోండిరా.
అలాగే అన్నా.
సర్వమాయ.